నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే.
ముందుగా మీకు లక్ష్మీ అమ్మకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన అందరు పీపుల్ కి మహిళా శక్తి అనే జాగృతి కార్యక్రమంలో భాగస్వామ్యంగా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆత్మపూర్వక నమస్కారాలు. స్త్రీ శక్తి గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఆధ్యాత్మిక ముసుగులో ఒక వ్యక్తితో ట్రావెల్ చేయడానికి, పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకోవడానికి ఎందుకు ఇన్ని భయాలు? ఒక సృష్టి కార్యం స్త్రీ చేయగలుగుతుంది కదా, ఆ సృష్టి కార్యాన్ని ఇప్పుడు ఎలా పడితే అలా చేసేస్తున్నారు ఆధ్యాత్మిక ముసుగులో. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సో
మన పేరెంట్స్ కూడా ఎంతో గా ఈ ఆధ్యాత్మిక సంస్థలో ఇక్కడైనా ఒక మంచి పర్సన్ దొరుకుతారా అన్నట్టుగా వదిలేస్తారు కదా. సో ఒక నిర్ణయం తీసుకోవడానికి ఎందుకు ఇన్ని భయాలు?
సో ఆ భయాలన్నీ కూడా మనం ఓవర్కమ్ చేయాలి. ఎందుకంటే ఎవరైతే వారిని వారు తెలుసుకుంటారో ప్రతి స్త్రీ కూడా వారు సీతామాత ఎలా స్వయంవరంలో వారు ఎంపిక చేసుకున్నారో అలానే ప్రతి స్త్రీమూర్తి కూడా వారు లైఫ్ పార్ట్నర్ని ఎంపిక చేసుకోవాలి. స్వయంవరమే అంతే. ఎందుకంటే సీతామాత తన యొక్క మినిమం ఒక క్రైటీరియా పెట్టుకున్నారు. ఎవరిని పరిణయం ఆడాలి అంటే మినిమం థర్డ్ I master కావాలి అనుకున్నారు. అందుకే శివధనస్సు అంటే థర్డ్ ఐకి ప్రతీక. శివధనస్సు ఎవరు విరుస్తారో, శివధనస్సుని ఎవరెత్తుతారో వారిని పరిణయం ఆడాలని ఒక టెస్ట్ పెట్టారు. సో రాములు వారు వెత్తడమే కాదు, శివధనస్సు విరిచేశారు. అంటే ఆయన సహస్రారాన్ని చేరుకున్నటువంటి మాస్టర్ ఆయన. సో ప్రతి స్త్రీ కూడా వారు మినిమం తనతో మ్యాచ్ అయ్యే వాళ్ళు, వాళ్ళకంటే ఇంకా ఆధ్యాత్మికంగా ఉన్న ఉన్నత స్థాయిలో ఉండే వాళ్ళని ఎంపిక చేసుకోవచ్చు. భయాల్ని ఓవర్కమ్ చేయాలి. మనల్ని మనం మన వైబ్రేషన్స్ అంతరంలో మార్చుకుంటుంటే మన యొక్క శక్తిని మనం ఎంతగా తెలుసుకుంటుంటామో, మన గురించి మనం ఎంతగా మనం అంతరంలో తెలుసుకుంటామో, మనం ఓన్లీ రైట్ పీపుల్ మాత్రమే మనం చూస్ చేసుకోగలిగే ఆ శక్తి మనకు వస్తుంది. ఆ రైట్ పీపుల్నే మనం మీట్ అవుతాం, రైట్ పీపుల్నే చూస్ చేసుకుంటాం. సో అందుకే ఈ భయాలన్నీ కూడా అప్పుడు పోతాయి. ఫస్ట్ ఇనిషియల్గా భయాలు వస్తాయి. ఓ లైఫ్ పార్ట్నరు వాళ్ళు ఏం చేస్తారో, ఎట్లా ఉంటారో. కానీ రెండు క్రైటీరియాలు అయితే పెట్టుకోవాలి ప్రతి మహిళ కూడా. వాళ్ళు మినిమం వెజిటేరియన్ ఉండాలి కంపల్సరీగా, రెండోది మెడిటేటర్స్ ఉండాలి. ఈ రెండు క్రైటీరియా కావాలి. సో వాళ్ళు ఈ ఆధ్యాత్మిక ముసుగు వేసుకోకుండా ఉండాలి అనమాట. మూడోది, ఒక్కొక్కసారి ఆధ్యాత్మిక ముసుగు వేసుకుని వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, వాళ్ళు మళ్ళా కోపము, అదే కోపం మళ్ళా అబ్యూజివ్గా అయిపోవడము, ఉమెన్ పట్ల డిస్రెస్పెక్ట్ చేయడము అవన్నీ అవుతుంటాయి కదా. అందుకే అట్లా చేస్తే ఖచ్చితంగా బ్యూటిఫుల్ లైఫ్ పాసిబుల్ అవుతుంది. Thank you Usha గారు, all the best.
Yes friends, కొంచెం సార్ టైంని మనం రెస్పెక్ట్ చేయాలి, కొంచెం క్విక్గా మనం వెళ్దాం, ఓకేనా? నెక్స్ట్ శరత్ చంద్ర గారు. ఎస్ సార్, అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి.
ఫైన్ సార్, మీరు అన్నట్టుగా మహిళల్లో చైతన్యం రావాలి. లైక్ ఇందాక చెప్పు తీసుకుని అక్కడే వెంటనే కొట్టమన్నారు. Few years back when I was in Chikkadpally, ఆ రోడ్ లో వెళ్తూ ఉంటుంటే ఒక అమ్మాయిని ఒకడు ఎదురుగుండా వచ్చి గుద్దేసి వెళ్ళిపోయాడు బలంగా, జస్ట్ స్ట్రైట్ గా అన్నమాట. సో ఆ అమ్మాయి కొంచెం ముందుకు వచ్చి అసలు వెనక్కి తిరిగి చూస్తూ అలా షాక్ కి గురై అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏమి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అక్కడ పూలు అమ్ముకుంటున్నటువంటి వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్, రోజు రెగ్యులర్ గా చూస్తూ ఉంటాను. సో నేను చూసి తను స్పందించలేదు కదా, why should I react అని అనిపించింది ఆ సెకండ్ లో. అలా చూస్తూ ఉండిపోయింది. మళ్ళీ తిరిగేసరికి ఆ అమ్మాయి కళ్ళ నుంచి నీళ్ళు అలా దారగా పడిపోతూ ఉన్నాయి అనమాట. సో I felt అమ్మో, వాడు కాలర్ ఎగరేసుకుంటూ ఆ అమ్మాయిని చూసి కాలర్ ఎగరేసుకుంటూ అటు తిరిగి వెళ్ళిపోతున్నాడు. What I felt is, వాడిని అలా వదిలేస్తే ఇంకో 10 మందికి వాడు ఇలా చేస్తూ ఉంటాడు. మోర్ ఓవర్ నేను ఇలా చేశాను రా అని చెప్పి నలుగురికి చెప్తే ఇంకో నలుగురు తయారవుతారు పోకిరీలు.
Correct.
Immediate గా మనం క్రాస్ చేసి వాడిని ఎదురుగుండా వచ్చి వాడిని చాలా బలంగా గుద్దడం జరిగింది. కింద పడిపోయాడు అనమాట వాడు. కింద పడిపోయి లేచి చూసేసరికి అది చిక్కడపల్లి బస్ స్టాప్. అందరు నన్ను తప్పు పడతా నన్ను చూస్తున్నారు సీరియస్ గా, ఏం అంతకు ముందు ఏం జరిగిందని తెలియదు. కింద పడ్డాక ఏంటి అని చెప్పేసి వాడి ఫ్రెండ్ తోటి మీదకి రాబోయాడు అనమాట. అదే టైంలో అక్కడ పోలీస్ జీప్ వచ్చింది, చిక్కడపల్లి police station the police jeep patrolling వచ్చి అక్కడ ఆపారు. ఇమీడియట్ గా పోలీసులకు అప్పచెప్పేసాను, సార్ ఇందాక ఒక అమ్మాయిని వీడు గుద్దాడు, ఇలా చేస్తున్నాడు అనుకోని 4 దెబ్బలు వేసి అక్కడ వాడిని పంపించేశారు. నోరు మూసుకొని పారిపోరు ఎక్కడి నుంచి అని చెప్పి 4 దెబ్బలు వేసారు వాడిని. అంటే వాడిని వదిలేసి ఉంటే ఎంతమందిని తయారు చేస్తూ ఉండేవాడు, ఆ భయం అనేది పోతుంది. ఈవెన్ రీసెంట్ గా మన దాంట్లోనే one of the member has called me, sir very experienced person, unnecessary things మాట్లాడుతున్నాడు అండి, రా ఇన్వైట్ చేయొచ్చు కదా ఇంటికి, అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ వచ్చాడంట ఆయన, చాలా పెద్ద వ్యక్తి. సో ఏంటండి ఇది అని చెప్పేసి అన్నారు. మేడం అక్కడే మీరు అడిగి ఉండాల్సింది కదా, నిలదీయాల్సింది కదా, మీరు ఛాన్స్ ఇచ్చారు కదా, మళ్ళీ ఇంకొకరిని ఇలా ఇటువంటి ఇబ్బంది గురి చేస్తూ ఉంటాడు కదా, ఎందుకు మేడం సైలెంట్ గా ఉన్నారు అని చెప్పేసి వారు చెప్పాను. సో ఎవరికి ఇప్పుడు ఈ సంస్థలో ఎలా ఉంది, ఇంకో సంస్థలో, ప్రతి సంస్థలోనే ఎక్కడైనా ఉంటారు అలాంటి ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. సో మనం ఎందుకు వచ్చాము అని చెప్పేసి అది మాత్రమే చూడండి. అలాంటివి జరిగినప్పుడు ఇమీడియట్ గా స్పందించండి, ఇంకొకరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు తయారవుతారు. సో అవేర్నెస్ అనేది వస్తుంది వాళ్ళకి. సో తన కూతుళ్ళ నుండి, ఆ వయసు కూతుళ్ళ నుండి కూడా ఇబ్బంది పెడుతున్నారంటే ఎలా ఉన్నారు చూడండి.
Correct.
So even మహిళలు కూడా ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అవ్వాలి, ఏమవుతుందో ఏంటో, పెద్ద వ్యక్తి గొప్పవారు, అవన్నీ అన్నెసరీ మనకి. That's it.
Wonderful Sarath Chandra garu, hats off to you. Such a beautiful example you are. స్పందించారు అప్పుడు ఆ మూమెంట్ లో. Excellent, excellent.
అవును sir.
That is the need of the hour.
నమస్తే సార్, మీకు అనంత కోటి ఆత్మ ప్రణామాలు సార్. ఇప్పుడు pmc కానీ అలా వీడియోస్ మేము ఎక్కువగా చూసేదాన్ని. ఈరోజు లైవ్ లో మీ క్లాస్ వింటుంటే చాలా చక్కగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. మీ బ్యాక్గ్రౌండ్ కూడా నాది వికారాబాద్ లో మీ అది క్యూఎల్యూ కదండి సార్, ఆ pyramid చాలా చక్కగా ఉంది సార్, చాలా చక్కగా ఉంది సార్.
అవును మేడం.
సార్ నా డౌట్ ఏమంటే సార్, ఇప్పుడు మీరు చెప్పారు కదా స్త్రీలలో ఈస్ట్రోజన్ ఇవి హార్మోన్స్ ఎక్కువగా ఉంటుంది, పురుషుల్లో అది ఆండ్రోజన్స్ ఏదో చెప్తున్నారు కదండి సార్. అంటే మీరు ఒక డాక్టర్ కూడా కాబట్టి నేను ఈ క్వశ్చన్ ఈ డౌట్ అడుగుతున్నాను సార్.
అవును,
ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఆ స్త్రీలకు ఒక గర్భసంచి యూట్రస్ రిమూవ్ చేసింటారు కదండి సార్, అప్పుడు వాళ్ళలో ఏ మెన్స్ట్రువల్ పీరియడ్స్ కానీ ఆ తర్వాత ఇది ఏమి సృష్టి ఇది క్రియేషన్ కానీ ఏమి ఉండదు కదండి సార్, అప్పుడు కూడా వాళ్ళలో స్త్రీతత్వం ఉంటుందా సార్?
ఉంటుంది మేడం, ఉంటుంది. ఎందుకంటే ఆర్గాన్ అనేది అవయాన్ని కొన్ని రీజన్స్ వలన సర్జికల్ గా రిమూవ్ చేసినందువలన స్త్రీతత్వం ఏమీ కోల్పోరు. ఆ స్త్రీ మహిళాతత్వము, ఆ స్త్రీతత్వము వాళ్ళలో సంపూర్ణంగా ఉంటుంది, ప్రతి మహిళలో ఉంటుంది. సో బై డిఫాల్ట్ ఉంటుంది. అంటే వాళ్ళు ఎంత గొప్ప సృష్టి చేయగలుగుతారంటే, ఒక్క మహిళ అనుకుంటే ఎన్ని సృష్టి చేయగలుగుతుందంటే ఆవిడ ప్రాజెక్ట్స్ గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్ అనమాట నో చేయగలుగుతారు. ఈ భూమండలాన్ని భలే గొప్పగా తయారు చేయగలుగుతారు ప్రతి మహిళలు. సో ఇది సర్జికల్ రిమూవల్ ఆఫ్ యూటరస్ అనేది చాలా చిన్నది అది. దాని వలన కంటే మెయిన్ గా there is మన ఈ రెండో చక్రమైన స్వాధిష్టాన చక్రానికి సంబంధించినటువంటి ఆ యూటరస్, ఎనర్జెటిక్ యూటరస్ ఒకటి ఉంటుంది ప్రతి ఉమెన్ కి.
జనరల్గా ఉమెన్ ఎవరైనా వాళ్ళ బౌండరీస్ని వైలేట్ చేసినప్పుడు వాళ్ళని లోపల అన్ని ఆవిడ దిగమింగేసుకుని అన్ని లోపల అణిచిపెట్టుకుని, అంటే కోపం వచ్చింది తను ఎక్స్ప్రెస్ చేయలేదు, అన్ని పెట్టుకుంటే అన్ని స్వాధిష్టాన చక్రంలో దాచబడతాయి. ఎమోషనల్ చక్ర అంటాం దీన్ని. ఈ ఇంప్రెషన్స్ అన్ని ఊంబు చక్రాలు ఉండిపోతాయి అన్నమాట. అందుకే ఈ యూట్రస్ తీసేసినా కూడా మనం ఫస్ట్ meditation చేసినప్పుడు ఇవన్నీ క్లీన్ అయిపోతాయి కంప్లీట్ గా. ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయి ఆవిడ తన శక్తిని ఇంకా ఎంతో గొప్పగా అర్థం చేసుకోగలుగుతారు, ఎన్నో చేయగలుగుతారు. సో చాలా మంచి ప్రశ్న అడిగారు madam.
Thank you.
Thank you madam.
Thank you so much sir. Thank you sir.
Sir ఇంకొక క్వశ్చన్ సార్.
అడగండి అమ్మా.
మాస్టర్ మాస్టర్ అని పిలుస్తారు కదా పత్రి సార్, అసలు నిజమైన మాస్టరీకి అర్థం ఏంటి? మాస్టర్ అంటే ఏంటి? ఎన్లైట్మెంట్ అంటే ఏంటి? ఆ పరిపూర్ణ స్థితి, ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత కూడా స్త్రీల విషయంలో ఇవన్నీ జరుగుతున్నాయి కదా రిపీట్ అండ్ రిపీటెడ్ గా.
ఓకే.
దీనివల్ల మంచిగా ఒక పూర్తి యాక్సెప్టెన్సీతోని ఫర్గివ్నెస్ తోని వెళ్ళినా కూడా ఆపోజిట్ పర్సన్ చీట్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల సఫర్ అవుతా ఉంటది, అది ఒక పెయిన్ఫుల్ గా ఉంటది. సో దానికి ఏంటి?
సో మాస్టర్ అని పత్రి గారు అందరినీ మాస్టర్స్ అని అంటారు కదా, pyramid మాస్టర్స్ అని. వారి ఉద్దేశ్యం వేరన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆ మార్గంలో నడుస్తూ ఆ సాధనలు చేసుకుని వాళ్ళు మాస్టర్స్గా తయారవ్వాలి అని ఆయన అందరినీ మాస్టర్స్ అని అన్నారు. కానీ నిజంగా నేనే మాస్టర్ని కాదు అసలు యాక్చువల్గా. ఊరికే తగిలించారు, టైటిల్ తగిలించుకుంటే మాస్టర్లు ఎలా అవుతాము? ప్రతి ఒక్కళ్ళు ఒక టైటిల్, గ్రాండ్ మాస్టర్. కానీ నిజమైన మాస్టర్స్ నేను పత్రిక తప్పితే ఎవరిని చూడలేదు నేను. ఆయన విత్తనాన్ని నాటారు అందరిలో, మాస్టర్ గారు తెలుసుకో, ధ్యాన సాధన చెయ్యి అని చెప్పారు. కానీ ఆ టైటిల్కి మనం ఐడెంటిఫై అయిపోయి ఒక్కోసారి చాలా సుపీరియర్గా ఫీల్ అయిపోతూ, ఈగోయిస్టిక్గా ఫీల్ అయిపోతూ, ఇంకా వాళ్ళకి అన్నీ తెలిసిపోయినట్టు, తెలియకపోయినా తెలిసినట్టు నటిస్తుంటారు. కానీ తెలుసుకోవాల్సింది అనంతం, తెలుసుకోవాల్సింది ఎంత ఉందో, ఎంతో ఉంది. అందుకే ఈ ఆధ్యాత్మిక ముసుగుని తీసేయాలి ఫస్ట్. మనం ఫస్ట్ ఎటర్నల్ స్టూడెంట్ కావాలి. పత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, ఆయన ఎప్పుడు లాస్ట్ మూమెంట్ వరకు ఆయన బుక్స్ చదివేవాళ్ళు. ఎందుకంటే అందరినీ అది ఆ ప్రాక్టీస్ కల్టివేట్ చేయడానికి అందరిలో స్వాధ్యాయము, ఆయన ఏ పుస్తకాన్ని వదలరు. పుస్తకం ఉంటే ఆధ్యాత్మిక పుస్తకం ఎప్పుడు చదువుతూ ఉంటారు. నిరంతర విద్యార్థి, నిరంతర విద్యార్థి, నేర్చుకుంటూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి, నిరంతర శిష్యులుగా ఉండాలి మనం. అప్పుడే మనం గొప్ప మాస్టర్స్ అవుతాం. సాధన చేసుకుంటూ ఉండాలి. మనల్ని మనం ఎప్పుడు క్వశ్చన్ చేసుకోవాలి, ఎప్పుడు ధర్మంగానే ఉండాలి ఈ భూమండలంలో, ఎప్పుడు సత్యంతో అనుసంధానమై ఉండాలి, సత్యంతోనే జీవించాలి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మాస్టర్ స్టేజ్కి రీచ్ కాగలుగుతారు. ఖచ్చితంగా సాధన చేస్తూ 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 ఉంటుంటే, ఎలా అయితే ఒక చెట్టు 5 సంవత్సరాల వరకు అసలుకి పెరగని కూడా పెరగదు, ఏదో ఒక చిన్న రెమ్మలు వస్తాయి. ఒక చైనీస్ బ్యాంబూ అని ఒకటి ఉంది. ఆ చైనీస్ బ్యాంబూ ఓన్లీ ఇంత చిన్నగా వస్తుంది, 5 సంవత్సరాలు కూడా ఇంతే ఉంటుంది. కానీ 6వ సంవత్సరానికి ఒక 30 అడుగులు పెరిగేస్తుందంట ఒక్కసారిగా. అదేం చేస్తుందంటే రూట్స్ వేసుకుంటుంది. ఆ చైనీస్ బ్యాంబూ ట్రీ బాగా వేళ్లను పెంచుకుని లోపల పునాదులు గట్టిగా వేసుకుంటుంది. అది ఒక really Chinese bamboo tree is a great master. Real masters అంటే ఇట్లానే చేయాలి, వినయంతో, వినమ్రతతో, హ్యూమిలిటీతో. వాళ్ళ వేళ్ళు పునాదులు గట్టిగా ఉండాలి. సాధన శ్రద్ధతో చేస్తూ ఉండాలి. నేను మాస్టర్ అయిపోయాను, నేను ఇంకా సాధన చేయక్కర్లేదు కాదు. నిరంతర సాధన చివరి శ్వాస వరకు చేయాల్సిందే. నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి చివరి శ్వాస వరకు. మా ఉషా గారు, thank you, excellent question.
Last question and Deepika garu. Yes
Sir నమస్కారం సార్.
నమస్కారం దీపికా గారు.
సార్, నా క్వశ్చన్ కాదు ఇది, అమ్మగారి క్వశ్చన్.
Right,
తనకి 6 సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్నారు తను. తనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి సార్, షుగర్ ఉంది, కాళ్ళకి చేతులకి ఇన్ఫెక్షన్ ఉంది. తను అంటే మహిళగా ధ్యానం చేస్తున్నది కానీ pyramid కట్టించుకున్నారు. అయినా నాకెందుకు ఈ సమస్య అని తను ఇది దీంతోనే సఫర్ అవుతున్నారు. నేను ఎస్సిటిపికి సజెస్ట్ చేశాను, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు తను. కానీ మీ అంటే అన్ని క్లాసెస్ అటెండ్ అవుతున్నారు, సార్ గారికి చెప్పు అని చెప్పేసి అన్నారు. సో అందుకే ఈ క్వశ్చన్ రేస్ చేశాను sir. Thank you.
thank you. And చాలా మంది నేను అన్ని చేస్తున్నాను కదా, ఎందుకు నాకు తగ్గట్లేదు అని ఆపేస్తారు కూడా. అట్లా ఆపకూడదు.
ధ్యాన సాధన మన వంతు ఏంటంటే మన సాధన కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఎన్నో కారణాలు ఉంటాయి. ఒక జబ్బు ఎందుకు తగ్గట్లేదానికే ఎన్నో సవలక్ష కారణాలు ఉంటాయి. ఆ జబ్బు ఒక పాఠం నేర్పించడానికే ఉంటుంది ప్రతి ఒక్కళ్ళలో. కొన్ని అవి తీరేంత వరకు, కొన్ని వెళ్ళిపోయేంత వరకు మన నుంచి ఆ కర్మ పాఠాలు మనం నేర్చుకునేంత వరకు అది అక్కడే ఉంటుంది. ఉండి దాని రెస్పాన్సిబిలిటీ అయిపోయిన తర్వాత అది వెళ్ళిపోతుంది అంతే. సో మీ మదర్ మీరు చక్కగా గైడ్ చేశారు, చక్కగా meditation చేయడము, తర్వాత pyramid చక్కగా నిర్మించుకుని చక్కగా చేస్తున్నారు. Very good, very good. చక్కగా సోల్ కోచ్ ప్రోగ్రామ్ లో she can receive more benefit. ఎందుకంటే అక్కడ ఈ టాపిక్స్ అన్ని మనం నేర్చుకుంటాం కూడా. ఎందుకంటే ప్రతి జబ్బు కూడా ఒక గొప్ప గురువే. మనం ఎన్నో పాఠాలు నేర్పించడానికి ఆ డయాబెటీస్ ఉంది, లేకపోతే ఆవిడకి ఇన్ఫెక్షన్ అని చెప్పారు కదా, చేతుల్లో కాళ్ళలో ఆ ఇన్ఫెక్షన్ ఉంది, అది ఏం నేర్పిస్తుందో మనం తెలుసుకోవాలి. అప్పుడే అవి వెళ్ళిపోతాయి. కొన్ని పాఠాలు ఉంటాయన్నమాట, నేర్పించడానికే జబ్బులు వస్తాయి. మనం అది నెగిటివ్గా భావించకూడదు. అది నెగిటివ్గా అనిపించినప్పటికీ, అవి నొప్పి కలుగు చేస్తున్నప్పటికీ మనకి ఎంతో మేలు చేస్తుంది. మనకి అది నేర్చుకోగలిగితే ఆ మరుక్షణము అది తగ్గుముఖం పడుతుంది. సో మనలో ఎన్ని మానసిక జనిత జబ్బులే, మన మనసులో ఉన్న సంఘర్షణలు, కాన్ఫ్లిక్ట్స్ అంటాం. ఈ కాన్ఫ్లిక్ట్స్ నుంచే ఈ జబ్బులన్నీ వస్తుంటాయి. ధ్యానం చేసుకుంటూ ఆ కాన్ఫ్లిక్ట్స్ దేని వల్ల ఇవి ఉంది, నేనేం నేర్చుకోవాలి ఇప్పుడు అనే ఆ ప్రశ్న నుంచి జవాబులు పొంది ధ్యాన స్థితిలో దీని నుంచి దూరం అవ్వచ్చు, ఈ జబ్బుల నుంచి వ్యాధుల నుంచి దూరం అవ్వచ్చు. Thank you Deepika గారు.
Yes sir, thank you so much. ఎంతమందికి మీరు ఈరోజు సెషన్ ద్వారా చాలా క్లారిటీలు వచ్చాయి చాలా విషయాల మీద. అండ్ ఈ సెషన్ ముగించే ముందు స్మాల్ రిక్వెస్ట్ హారిక గారు, can you please tell about Sahasrara pyramid? అంటే ఇక్కడ అందరు న్యూ పీపుల్ కొంతమంది ఉన్నారు, సో ఏమైనా షేర్ చేయగలుగుతారా సహస్రార pyramid గురించి?
Yeah, sure. So friends, మన క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ వికారాబాద్లో 150 ఎకరాల ప్లేస్లో మనము బిల్డ్ చేసుకుంటున్నాము. మనకు ఆల్రెడీ డార్మిటరీస్ ఉన్నాయి, మోక్షధామ్ డార్మిటరీ, కైవల్య డార్మిటరీ, అలాగే ఒక pyramid కాన్ఫరెన్స్ హాల్ ఉంది, మైత్రి కాన్ఫరెన్స్ హాల్ ఉంది, అక్షయ పాత్ర డైనింగ్ ఏరియా ఉంది, నిర్వాణ రూమ్స్ ఉన్నాయి. అయితే ఇవన్నిటితో పాటు ఒక అద్భుతమైన కట్టడం గురించి సార్కి అండ్ మ్యామ్కి విజన్ ఉంది. అది ఏంటి అంటే సహస్రార pyramid. సో ఈ సహస్రార pyramid ఒక 1000 రేకుల కమలం గల మన సహస్రార స్థితికి సూచికగా ఇక్కడ ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ క్యాంపస్ లో రాబోతోంది.
మనం దాని గురించి ఎంతో ప్లానింగ్ అంతా కూడా జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ఆల్రెడీ ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారందరికీ మా కృతజ్ఞతలు. అండ్ ఇంకా మీరు ఎవరెవరైతే ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ ప్రాజెక్ట్కి, ఈ సహస్రార pyramid కి రెజనేట్ అవుతూ ఉన్నారో అందరూ most welcome. Please come and me wishes, me blessings, మీ మంచి ఆశీస్సులు అన్ని కూడా పంపించండి దయచేసి. Thank you so much. Thank you sir. And over to you. Thank you.
Wonderful. Thank you Harika garu. Visalakshi garu, thank you for conducting this beautiful program. ఈ ప్రోగ్రామ్ కూడా ఎంతో మంది మహిళలకి రీచ్ అవుతుంది. ఆల్రెడీ రీచ్ అవుతూ ఎంతో మందిని జాగృతి చేస్తుంది ఈ ప్రోగ్రాము. మీరు ఆ లీడర్షిప్ తీసుకుని, ఆ ఇనిషియేటివ్ తీసుకుని కండక్ట్ చేస్తున్నందుకు ఎంతో ఎఫర్ట్స్ పెడుతున్నారు మీరు దీనికోసం. కంగ్రాచులేషన్స్. ప్రతి మహిళకి కూడా I wish best for all of you. May every woman really celebrate her potential, freedom and greatness of being a woman. Every woman is really, really a great master. So దీంతో మనం అందరం కూడా చక్కగా ఎండ్ చేసుకుందాం ఈరోజు. Thank you all. Thank you.
Thank you sir, thank you so much. We are so happy to see you here in this platform. And ఇంకా ప్రోగ్రామ్స్ గురించి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించి, వికారాబాద్లో జరిగే ప్రోగ్రామ్స్ గురించి కానీ, లైఫ్ ఫౌండేషన్లో జరిగే ప్రోగ్రామ్స్ గురించి ఇంకా డీటెయిల్స్గా వివరాలు కావాలంటే ఆ కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ మనం చెప్పినట్టు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ప్లీజ్ మనందరికీ ఒక good platform, don't miss it. So ఎందుకంటే అది నాకు వాల్యూ తెలుసు కాబట్టి చెప్తున్నా. Please don't miss it, please use that platform. ఎందుకంటే ఇప్పుడు అంత మంచి ప్లాట్ఫామ్ ఇంకా ఎక్కడా రాదు కూడా. So please utilize that. And వాళ్ళ యొక్క బ్రహ్మర్షి చక్రవర్తి న్యూటన్ గారి ఆధ్వర్యంలో, లక్ష్మీ మేడం ఆధ్వర్యంలో జరుగుతున్న అక్కడ ఉన్న టీం అందరూ కూడా ఎంతో కో ఫ్రెండ్లీగా ఉంటారు. సో మీరు అడిగిన ప్రతి దానికి కూడా వాళ్ళు మీకు చెప్తారు డీటెయిల్స్ అన్నీ కూడా. Please join to everyone. Thank you sir, thank you so much sir. So wonderful session today. Thank you.
Wonderful. Thank you.
So రేపు ఇంకొక గ్రాండ్ మాస్టర్తో మళ్ళీ కలుద్దాం, గ్రాండ్ స్పీకర్తో మళ్ళీ కలుద్దాం. Thank you all.